ఆ ఫ్లోలోనే అది వచ్చేస్తుంది. ఏదో వీడియోలో చెప్పేటప్పుడు అత్తయ్య అని చెబుతున్నాను కానీ బట్ మాట్లాడటం ఆంటీ. సరే, ఇప్పుడు ప్రస్తుతం ఇవాళ మేము చెప్పే ప్రజెంట్ స్టోరీ ఏంటంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్లు అనమాట. నా వల్ల ఆవిడ పడ్డ కష్టాలు, ఆవిడ వల్ల నేను పడ్డ కష్టాలు కదా అంటే. మా అత్తగారితో నాకు 18 ఏళ్ల ఎక్స్పీరియన్స్ అండి. బట్ మా అత్తగారికి వాళ్ళ అత్తగారితో 45 ఏళ్ల ఎక్స్పీరియన్స్. వాళ్ళ అత్తగారికి అత్తగారిని కూడా చూశారు మా అత్తగారు. అంటే 3 జనరేషన్ల అత్తగారిని చూశారు. నేను అత్తనవటం కూడా చూస్తారు కదా అంటే. ఇప్పుడు 18 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పర్సన్ కన్నా 45 ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ చెప్పే మాటలు కొన్ని విన్నాక మిగతాది నా ఫ్లోలో నేను చెప్పే కంప్లైంట్లన్నీ మీకు చెప్పేస్తాను, సరేనా?
ఇన్ని సంవత్సరాల నా జీవితానుభవంలో అత్తాకోడళ్ళ సంబంధం అనేది
కత్తి మీద సాము లాంటిది.
అది ఎలా ఉండాలంటే, కత్తి మీద సాము చేయటం, కత్తితో సాము చేయటం అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇప్పుడు మా అత్తగారు నేను ఉన్నామండి, ఇద్దరిది ఒక అభిప్రాయం కాదు, ఒక టేస్ట్ కాదు. మా ఇద్దరిది అసలు ఆపోజిట్ కదా. అంటే అసలు ఒక్కటి కూడా కలవదండి, ఫుల్ ఆపోజిట్లో ఉంటాం. వండే పని కానీ, చేసే పని కానీ, వేసుకునే బట్టలు కానీ, అసలు ఏదన్నా వెళ్ళండి, ఒక ఒపీనియన్ కూడా మా ఇద్దరిది మ్యాచ్ అవ్వదు. కానీ 18 ఏళ్ళ నుంచి మెయింటైన్ చేసుకొస్తున్నాం. పెళ్ళవ్వంగానే వన్ డేలో అత్త కోడలను అర్థం చేసుకోవాలి, కోడలు అత్తను అర్థం చేసుకోవాలంటే జరగదు. సినిమాలో లాగా 1 minute 2 minutesలో అయ్యేది కాదండి ఇది. జర్నీ చేస్తుంటేనే అర్థం చేసుకుంటామండి. ఇది ఒక రిలేషన్కే కాదు, చాలా రిలేషన్లకు వ్యాలిడ్. కాకపోతే అత్త కోడల రిలేషన్ అనేది ఏంటంటే ఆ ఫ్యామిలీ మొత్తం బ్రేక్ అవ్వకుండా ఉంచుద్ది. ఇప్పుడు చాలా ఉంటాయి, నాకు నావి మా అత్తగారికి నచ్చనివి చాలా ఉంటాయి, మా అత్తగారికి నాకు నచ్చనివి చాలా ఉంటాయి. అది ఆవిడ, ఇది నేను, మేమిద్దరం ఒకటి కాదు కదా. నాలా ఆంటీ ఉండలేరు, ఆంటీలా నేను ఉండలేను. సో ఒకళ్ళలా ఒకళ్ళు ఉండాలని కోరుకోకుండా బ్యాలెన్స్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మేము డైలీ కిచెన్లోకి వెళ్ళినా నా పద్ధతులు వేరు, ఆంటీ పద్ధతులు వేరు. నాకు అది చేయగలిగితేనే నేను చేస్తున్నాను, చేయలేకపోతే చేయలేము. ఇప్పుడు నేను చెయ్యలేదని ఆవిడ దాన్ని బ్యాలెన్స్ చేసుకొని అర్థం చేసుకొని ఓకే ఇది తన అలవాటు అని వెళ్తున్నారే, అక్కడ మొదలవుద్ది అడ్జస్ట్మెంట్. పెద్దవాళ్ళని అలా చూస్తాం కదా మనం, ఆబ్వియస్గా మనం మారిపోతాం, ఏ మన కోసం పాపం వాళ్ళు అడ్జస్ట్ అయిపోతున్నారులే అని. సో ఎక్కడో ఒక చోట మొదలవుతుందండి, ఎక్కడో అక్కడో అడ్జస్ట్మెంట్ స్టార్ట్ అయిందంటే మెల్లగా రిలేషన్ మధ్య అండర్స్టాండింగ్ వస్తుంది.
నందు చెప్పినట్టుగా రిలేషన్స్ మనం మెయింటైన్ చేసుకోగలిగితే ఒకళ్ళ తప్పుల్ని ఎతకటం కాకుండా మనలో ఉన్న తప్పులు ఏంటో మనం తెలుసుకోవాలి. అప్పుడు రిలేషన్షిప్ బాగుంటుంది, సంబంధాలు బాగుంటాయి, అందరితోనూ బాగుండగలం.
ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఎక్కువ మంచి ఎక్కువ చెప్పుకుంటున్నాం, చెడు చెప్పుకోవట్లేదు అనిపిస్తుంది కదా, చెప్తా అది కూడా. అప్పుడే అసలు కిక్కు వస్తుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి, సింపుల్. ఇప్పుడు మా అత్తగారి వంట విధానం వేరు, నాది వేరు. ఫస్ట్ గొడవలు మొదలయ్యేది కిచెన్లో. ఇప్పుడు మేము స్పైస్ తక్కువ తింటాం, ఆంటీ కొంచెం స్పైస్ ఎక్కువ తింటారు. తక్కువ తింటామని ఆంటీ వాళ్ళ అలవాటు. చాలామంది ఈ విషయం గురించి ఏమంటారు తెలుసా, కిచెన్లో వండుకున్నది 2 భాగాలుగా విడదీసుకోవటం ఎందుకు అనుకుంటారు కదా. ఇప్పుడు ఒక పర్సన్కి పళ్ళెంలో పెట్టేది రోజు అలవాటైంది కాకుండా సడన్గా అలవాటు లేనిది పెడితే ఒక రోజు తింటారు, 2 రోజులు తింటారండి. కొన్ని నెలలు కలిసి ఇష్టం లేనిది తినలేరు.
ఉప్పు కారాలు ఎక్కువ అలవాటైన వాళ్ళు వాళ్ళు అదే తినగలరు. అదే అండర్స్టాండింగ్ లెవెల్. ఒక కూర చేసుకొని సగానికి విడదీసి వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం వాళ్ళకి నచ్చింది, మన సాటిస్ఫాక్షన్ కోసం మనకు నచ్చింది తింటాం కదా. లైఫ్లో కూడా అంతేనండి. ఒక ఒపీనియన్కి రెండు మీనింగ్స్ ఉంటాయి.
అవును.
సో ఎవరి మీనింగ్ వాళ్ళదే. సో ఆవిడ మీనింగ్లో ఆవిడ కన్వీనియన్స్ వేలో నేను ఉండాలనుకోవటం అన్నిసార్లు జరగదు. ఇప్పుడు నా కన్వీనియన్స్ వేలో మా అత్తగారు ఉండాలనుకుంటే ఆవిడకి జరగదు. సో అడ్జస్ట్ అవుతాం. అడ్జస్ట్ కాలేరని నేను కొంచెం కాంప్రమైజ్, నేను అడ్జస్ట్ కాలేదని వాళ్ళు కాంప్రమైజ్, ఇంతే. సో పెళ్ళైన కొత్తలో మేము ఒకళ్ళనొకళ్ళని అర్థం చేసుకోవడానికి మాకు సంవత్సరాలు పట్టింది. సంవత్సరాల తర్వాత ఫ్లో ఇలా ఉంది. మొన్న ఇంతకుముందు వీడియోకి చాలామంది అడిగారు, అత్తగారి ప్రాబ్లం ఏంటంటే ఈగో అండ్ ఇద్దరు ఉద్యోగాలు చేసుకోవటం, ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేయటం అయ్యేసరికి ఇంట్లో పేరెంటింగ్, ఇప్పుడు మనం మన పిల్లల మాట, మన పిల్లలు మన మాట వినకపోతేనే మనకు బాధ వేస్తుంది. వాళ్ళు ఏం లేదు, వాళ్ళ మాట విన్నామనే సాటిస్ఫాక్షన్ వాళ్ళకి చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా అత్తగారు ఎంతనా చెప్పుకోండి, ఆంటీ ముందు నేను చేసేది చేస్తా, మళ్ళీ వెనకమాల మళ్ళీ నాకు నచ్చింది చేసేస్తా. అది ఆవిడకి తెలుసు, చేస్తానో నాకు తెలుసు. అది చెప్పేటప్పుడు ఏంటంటే వాళ్ళు చెప్పింది మనం విన్నామనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది చూసారా, వాళ్ళకు ఒక పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. సేమ్ మన పిల్లలు మన మాట మన ముందు వింటే మనం ఎంత హ్యాపీ ఫీల్ అవుతాం, అదే ఎదురు తిరిగితే మనం ఎలా రియాక్ట్ అవుతాం. సింపుల్ ఎగ్జాంపుల్.
అవును.
ఇప్పుడు మరి నేను ఆంటీ పక్కన లేనప్పుడు నాకు నచ్చిన వేలో నేను వండుతున్నాను ఆంటీకి తెలుసు, ఓకే, తన ఆనందం కాదంటాం ఎందుకని రివర్స్ అవ్వరు. అలా ఉండబట్టే బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు ఒకళ్ళ గురించి ఒకళ్ళు తెలియకేమీ ఇలా ర్యాపో లేదండి. ఇద్దరిలో పాజిటివ్స్ నెగిటివ్స్ ఇద్దరికీ తెలుసు. వీళ్ళ ఎక్స్పీరియన్స్ నా మీద ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మీ అత్తగారిని కూడా చూశారు కదా, వాళ్ళిద్దరు అడ్జస్ట్మెంట్ ఇంకో రకంగా చూశారు, మా అత్తగారు వాళ్ళ అత్తగారితో ఇంకో రకంగా అడ్జస్ట్ అయ్యారు.
అవునమ్మా.
ఇన్ని చూసి నాకు వాళ్ళు నెక్స్ట్ జనరేషన్కి ఏం పాస్ చేస్తున్నారు, తగ్గున్నా తప్పు లేదు, రిలేషన్ బ్రేక్ అవ్వకూడదు, సింపుల్. ఇది కోడలికి అత్తగారికి ఇద్దరికి వ్యాలిడ్ అవుతుందండి. ఎప్పుడు అత్తగారు తగ్గాలా కోడలు తగ్గాలా లాజిక్ ఏం లేదు, సిచ్యువేషన్ బట్టి అంతే.
పరిస్థితులను బట్టి ఎవరెప్పుడు తగ్గాలో అప్పుడు తగ్గుంటే ఆ బంధం గట్టిగా ఉంటుంది.
నచ్చనివి నచ్చినవి అందరికి ఉంటాయండి.
అవును.
ఇప్పుడు నాలో నచ్చని లిస్ట్ అవుట్ చేయమంటే చక్కగా మేము రాసుకుంటాం. మా అత్తగారిలో నచ్చనిది ఏమంటే నేను బోల్డ్ రాస్తాను, అత్తగారిని పక్కన పెట్టుకొని నచ్చని లిస్ట్ అవుట్ చేస్తున్నానని చెబుతున్నారు. ఇప్పుడు ఈ వీడియో చూసినా మీలో కొంతమందికి ఒకటి అనిపిస్తుంది, అబ్బా చక్కగా అన్నీ సెట్ అయిపోయినాయి కదా, కూర్చొని చక్కగా ముస్తాబై ముచ్చట్లు చెప్తున్నారు అనిపిస్తుంది కదా. ఉంటుందండి. అది మనం చూసే పాయింట్ ఆఫ్ వ్యూని బట్టి. ఒకళ్ళు ఇప్పుడు నేను గుంటూరులో ఆంటీ వాళ్ళతో ఉన్నా, ఆంటీ వచ్చి ఇక్కడ యూకేలో ఇక్కడ ఉన్నా, ఆ అడ్జస్ట్మెంట్ ఇద్దరికీ కష్టమే. అదేంటంటే కొన్ని నెలలు సర్దుకోవటం వల్ల ఆ రిలేషన్ మధ్య బాండ్ పెరుగుద్ది. మా ఇద్దరి మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు రాబోయే వాటిని మేము ఆపుకోగలిగాం. అదేంటంటే ఆంటీ ఎక్స్పీరియన్స్ వాళ్ళని చూసి నా ఎక్స్పీరియన్స్ అంతే. కొత్తగా వచ్చే వాళ్ళకి ఏంటంటే రాబోయే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఇప్పుడు కొంతమంది ఉంటాయి, ఎక్స్ట్రీమ్ అయిపోయి ఉంటాయి. అంటే ఇప్పుడు మీ అత్తగారే మీకు నచ్చల, మీ కోడలవి మీకు నచ్చల, కలిసి కూర్చొని మాట్లాడుకోవటంలో చాలా సాల్వ్ అవుతాయి.
ఒక్కళ్ళు సారీ చెబితే రెండో వాళ్ళు సారీ చెప్పకుండానే వాళ్ళు కరిగిపోతారండి. అంతే కదా ఆంటీ?
అవునమ్మా.
ఒక పర్సన్ తప్పు చేశామని ఒప్పుకోగలిగితే రెండో పర్సన్ ఒప్పుకునే అవకాశం ఉండదు, వాళ్ళు కరిగిపోతారు.
అవును.
వాళ్ళ ఎమోషన్స్ని బట్టే వాళ్ళ సారీ మనకు కనపడుతుంటుంది. అది అర్థం చేసుకోవటం బట్టి ఉంటుంది. మనకన్నా పెద్దవాళ్ళు మనకు సారీ చెప్పాలని ఎక్స్పెక్ట్ చేయక్కర్లా. వాళ్ళు చూపించే అభిమానం, ప్రేమ ఉంటుంది చూసారా, అక్కడే మనకు అర్థమవుద్ది. ఎండ్ ఆఫ్ the డేకి ఏంటి కొడుకు ఫ్యామిలీ, ఎండ్ ఆఫ్ the డేకి ఏంటి హస్బెండ్ పేరెంట్స్, అంతే. నిలబెట్టుకోవాలంటే కలిసి ఉంటాం అంతే.
పెళ్ళికి ముందు మేమందరం కూడా అమ్మా నాన్నల దగ్గర బాధ్యత అనే బరువు లేకుండా విశ్రాంతిగా ఉన్నాం. అత్తగారింటికి వచ్చాక ఈ బాధ్యత అనే బరువు మీద పడేటప్పటికి చాలా కష్టంగా అనిపిస్తుంది. అది ఒకరోజు రెండు రోజుల్లో అయ్యేది కాదు.
బరువు లేకుండా మనం నడవమంటే ఏముంది, పరిగెత్తుతాం పీటీ ఉషలాగా. అదే బరువు పట్టుకొని వెళ్ళమంటే చాలా స్లోగా వెళ్ళాలి, జాగ్రత్తగా వెళ్ళాలి. మనకు ఆ బాధ్యత కూడా పడిపోకూడదు, బాధ్యత అనే బరువుని. సో అది బ్యాలెన్స్ చేయడానికి ఏంటంటే మనము స్ట్రాంగ్ ఉండాలి, మన ఫ్యామిలీ కూడా మనకు సపోర్ట్ చేయాలి.
అవును.
ఇప్పుడు మా అత్తగారు ఇవన్నీ నెట్టుకొచ్చారు అంటే మా మామగారి సపోర్ట్ కూడా ఉంది కదా. అత్తా కోడళ్ళు కలిసి ఉండాలంటే ఒట్టి వీళ్ళిద్దరి ప్రమేయమే కాదండి, ఇంట్లో హస్బెండ్ది కూడా ఉంటుంది. మా అత్తగారికి మా మామగారు సపోర్ట్ చేశారు కాబట్టి వాళ్ళ అత్తమామలతో ఆవిడ లైఫ్ లీడ్ చేయగలిగారు. ఇప్పుడు నాకు అది చూసి నాకు మధు నేర్చుకున్నాడు కాబట్టి పేరెంట్స్ ఏం చేస్తే పిల్లలు అదే నేర్చుకుంటారండి. నాకు సపోర్ట్ చేయగలుగుతున్నాడు. నేను అత్తనయ్యాక నా కోడలను పక్కన కూర్చోబెట్టుకొని చెప్పి అప్పుడు నా కొడుకు ఎంత సపోర్ట్ చేశాడో అప్పుడు వీడియో చేస్తాను, ఓకేనా? ఇప్పటికి ఇదే అనమాట. నేను అత్తను అవటం కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు, నాకు ఎక్సైటింగ్గా ఉంది అత్తగా నేను ఎలా ఉంటాననేది. అప్పుడు వీడియో చేద్దాం. సరే, ప్రతిసారి అత్తా కోడళ్ళ రిలేషన్కి హస్బెండ్ సపోర్ట్ చాలా అవసరం అండి. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పెళ్లి చేసుకున్నప్పుడు ఆ రిలేషన్లో ఉన్న అందరి ఫ్యామిలీ మొత్తం విడిపోకుండా ఉండాలంటే హస్బెండ్ సపోర్ట్ కూడా ఉండాల్సిందే. వాళ్ళ సపోర్ట్ ఉండబట్టే ఆ స్ట్రెంగ్త్తో మన ఫ్యామిలీ లీడ్ చేస్తాం. ఒకవేళ హస్బెండ్ సపోర్ట్ లేదే అనుకోండి, 80% 90% మీరే ఎఫోర్ట్ పెట్టండి, మిగతా 10% ఎంతో కొంత హస్బెండ్ పెడతారు కదా. పెట్టేలా మీరు కన్విన్స్ చేయండి. ఫ్యామిలీ నిలబడాలంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కలిసి అత్తమామలతో రిలేషన్ మెయింటైన్ చేయాలంతే. ఇప్పుడు వీళ్ళ